పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అనుదినము మీరు మమ్ములను నీ యొక్క నూతన వాత్సల్యంతో నింపుతూ దినదినము కూడా మా యొక్క ప్రయాణములలో కానీ, మా పనులలో కానీ, మా ప్రతి చర్యలో కానీ తండ్రి నీ యొక్క సహాయంతో ఎంతో క్షేమంగా నడిపిస్తూ ఉన్నందుకు నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా ప్రయాణాలలో మమ్మల్ని క్షేమంగా భద్రంగా కాపాడుతూ ఉన్నారు. మా ఉద్యోగ జీవితాలలో మాకు జయం ఇస్తున్నారు. మేము మాట్లాడే ప్రతి మాటలోనూ, మేము చేసే ప్రతి పనిలోనూ మీ యొక్క తోడ్పాటు ఉన్నది. అందుకే మేము ఇంత జయప్రదంగా జీవించగలుగుతున్నాం. నీ యొక్క కాపుదల లేకపోతే మేమేమైపోతాం తండ్రి. అవును ప్రభా, మా కుడి ప్రక్కన మీరు నీడగా ఉంటున్నారు. పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్న దెబ్బ తగులకుండా మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు మీరు మా తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. మా తండ్రి దేవా, ఈ సమయంలో మేము ఇంటికి క్షేమంగా చేరి ఉన్నాము. మా పిల్లలు, ఆ ఇంట్లో ఉన్న అందరూ కూడా వారి వారి పనుల మీద ఎవరు బయటికి వెళ్ళినప్పటికీ అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి మేము సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము. కుటుంబ సం కుటుంబంలో ఇచ్చిన సంతోషమును ఆనందమును బట్టి కూడా నీకు వందనములు. మా ప్రభానైనా మేము కలిసి ప్రార్థిస్తుండగా మమ్మల్ని స్థిరపరచమని వేడుకొంచున్నాం. తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ మేము నిన్ను ధ్యానిస్తున్నాము. ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి ధ్యాన వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఏడవ వచనము. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకునట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక. ఈ వాక్యంను బట్టి తండ్రి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును, కీర్తనాకారుడు ఎంతో జాగ్రత్తగా నిన్ను స్తుతిస్తూ అడుగుతున్నాడు, నిన్ను బ్రతిమాలుతూ ఉన్నాడు. ఎందుకంటే నీ యొక్క కరుణా కటాక్షంలో మాకు అవసరం నాయన. నీ యొక్క కరుణా కటాక్షంలో లేకపోతే మేమేమైపోతాము? మేము బ్రతకాలంటే నీ కరుణా కటాక్షంలో మాకు కావాలి. నువ్వు ఎలాంటి దేవుడవు అంటే వాత్సల్యం కలిగిన దేవుడవు, కరుణా కటాక్షములు కలిగిన దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి. మేము ఎంత భయంకరమైన మనుషులము, నీవే మమ్మలను సృష్టించుకున్నావు. మేము ఎంత భయంకరమైన మనస్తత్వంతో ఎంతగా నీకు విరోధంగా మేము జీవిస్తున్నప్పటికీ కూడా తండ్రి మీరు మమ్మల్ని ప్రేమతో ఆదరిస్తూ నడిపిస్తూ, మేము పడిపోయినా కూడా మమ్మల్ని తిరిగి లేవనెత్తుతూ, మేము చేసిన పాపములన్నీ కూడా క్షమిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నీ సన్నిధిలో మేము అడుగుతున్నాము. అవును, ఈ కరుణ ఈ కటాక్షము అనేవి తండ్రి ప్రభా మాకు ప్రతిసారి కూడా కావాలి నాయన. మా ప్రభా మా జీవితంలో మా ఒక తల్లి ఆదరించినట్లు మీ యొక్క ఆదరణ మాకు కావాలి. అవును, మేము ఏ దౌర్భాగ్యంతో మేము చేసే ఏ పనులైనా నీకు విరోధంగా చేసిన పనులైతే ప్రభా తిరిగి వచ్చి మీ సన్నిధిలో మేము అడిగి ఆ యొక్క అందు అందులో నుంచి కృతజ్ఞతగా తండ్రి నీ కృపను పొందుకున్నట్లుగా మా ప్రభా మరి నీ యొక్క క్షమాపణ పొందుకున్నట్లుగా మీరే మాకు కృప దయ చేయగలిగిన దేవుడై ఉంటున్నారు. దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా బ్రతుకును బట్టి మా బ్రతుకు కొరకు మేము అడుగుతున్నాం నాయన. మేము బ్రతుకున్నట్లుగా ఆ కీర్తనాకారుడు అడుగుతున్నాడు, మేము బ్రతుకున్నట్లుగా మాకు నీ కరుణా కటాక్షములు అనుగ్రహించు మా తండ్రి. మేము నిజంగానే తండ్రి ఈ లోకంలో బ్రతకాలన్నా, ఆత్మీయంగా బ్రతకాలన్నా, నిత్య జీవంలో మేము నిత్యము ఉండాలన్నా కూడా మేము నీ కరుణా కటాక్షములు పొందుకోవాలి. నీ ధర్మశాస్త్రమును మేము ధ్యానించినప్పుడు అది మాకు సంతోషకరంగా ఉండాలి. మొదటి కీర్తనలో వ్రాయబడినట్లు దివారాత్రములు దాని యందు ఆనందిస్తూ ధ్యానించే కృప మాకు అనుగ్రహించండి మా ప్రభానాయన. నీ కృప కరుణ కటాక్షములు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా మా యొక్క భౌతికంగా మా జీవితమైనా సరే, ఆధ్యాత్మికంగా మా జీవితమైనా సరే, ప్రతిదీ కూడా నీ కరుణ కటాక్షములపైనే ఆధారపడి ఉన్నది. ప్రభా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ అడుగుతున్నాము, మా ఆత్మను పునరుద్ధరించండి, మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, మాకు నీ యొక్క ఓదార్పును నీ యొక్క ఆదరణను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా విశ్వాసంలో స్థిరత్వం అనుగ్రహించండి. మేము ఎల్లప్పుడూ కూడా నీ యందు విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని తండ్రి, నీ యొక్క వాక్యం పట్ల మేము సంతోషంగా ఆనందంగా ధ్యానించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ సమయంలో ఈ వాక్యంను ధ్యానించుకుంటూ మేము నిద్రకు ఉపక్రమించుటకు ముందుగా తండ్రి కొన్ని ప్రార్థనలు చేస్తున్నాము. దయ ఉంచి మా ప్రార్థనలు అంగీకరించండి తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయమేడ మరి ఈ రాత్రి సమయంలో ఎంతమంది అయితేనైనా కష్టములలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో, ఎంతమంది అయితేనైనా ఈ శీతాకాలము చలికి తండ్రి ఎంతోమంది మరి గడ్డగట్టిపోతున్నారు, ఏమీ ఆధారం లేదు మరి ప్రభా, ఎక్కడా షెల్టర్ లేదు, ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తూ కష్టంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి తగిన ఆధారం అనుగ్రహించండి, వారికి షెల్టర్ అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి ఎవరైతేనైనా మరి ఇబ్బందులు పడుతున్నారో, ఆ అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయండి మా తండ్రి. వారికి త్వరగా ట్రీట్మెంట్ దొరికి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. వృద్ధులు, చిన్నారులు ఎంతో మందినైనా ఈ శీతాకాలం కష్టపడుతూ ఉన్నారు, సహాయం చేయండి మా తండ్రి దేవా. ఇదిగో ప్రభా, ప్రస్తుతం దేశంలో భయంకరంగా నైనా ఆ ఇండిగో వైమాన దళంలో ఏర్పా ఏర్పడిన సంక్షోభం వల్ల ఎంతమంది ఇక్కట్లు పడుతున్నారో వారికి అందరికీనైనా గవర్నమెంట్ త్వర త్వరగా చర్యలు తీసుకొని వారి ఎదుట అనేకమైన ఏర్పాట్లు వారికి చేయనట్లుగా వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారికి విడుదలను, వారి యొక్క పరిస్థితులను బాగు చేసే పరిస్థితిని ఏర్పరిచినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రభుత్వాలు సరిగా నడవకపోతే మా జీవితాలలో, మా సామాన్యమైనటువంటి మనుషుల జీవితాలలో ఎన్ని సమస్యలు ఎదుర్కొంటారో నాయన. మరి ఆ యొక్క వాళ్ళ ఇక్కట్లు చూస్తూ ఉంటే ఎంత బాధాకరం నాయన. మరి ప్రభా, ఒక ఆమె చెప్తున్నది, తండ్రి కీమోథెరపీ తీసుకున్నదంట, ఎంత కష్టంలో ఉన్నది. మరి ఆమెకు మందులన్నీ కూడా చెకిన్లో ఉన్నాయి. మరి ఆమె యొక్క మందులు కూడా వారు ఇవ్వడం లేదు. మరి కొంతమంది అయితే ఎవరో మరణించి, ఆప్తులు మరణించి అక్కడికి వెళ్తున్నారు, వారి రాలేని, వారి దగ్గరికి వెళ్ళలేని స్థితి. చిన్న బిడ్డలు తండ్రి ఎంతగానో వేదన పడుతూ ఇలా రకరకాల పరిస్థితులు చూస్తూ ఉంటే మా ప్రభా ఎంత వేదనకరం నాయన. మా ప్రభా, ప్రభుత్వాలు చక్కగా సమర్థవంతంగా ఈ పరిస్థితిని సరిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పరిస్థితులలో ఎవరైనా విశ్వాసులు ఉన్నట్లయితే తండ్రి మీరు వాళ్ళను మీరు ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం. ఆ వారే కాదు, అందరినీ కూడా మీరు ఆదుకునే దేవుడు అయినారు. అందరినీ మీరు సమానంగా ప్రేమించే దేవుడు మా ప్రభానైనా. మీరు కృతజ్ఞత లేని వారికి కూడా ఉపకారం చేయ దేవుడు అయినారు. మంచి వారి మీదను చెడ్డవారి మీదను నీ యొక్క ఆ సూర్యుని ఉదయింపజేస్తూ వర్షంను కురిపిస్తూ మరి ఎంతగానో మేలులు చూపిస్తూ ఉన్నారు. దేవా కృప చూపించండి, అద్భుత రీతిగా వాళ్ళనందరినీ ఆదుకొనమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన మా తండ్రి, దూరదేశాలలో చదువుకుంటున్న విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, క్షేమము, ముఖ్యంగా ప్రభా నీ యొక్క కాపుదల అనుగ్రహించి ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి. అవును తండ్రి, మరి యవ్వన బిడ్డలందరూ కూడా నీ బిడ్డలుగా జీవించాలి. ఎవరు కూడా నాయన డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడండి. మా కుటుంబాలలో మీరు ఇచ్చిన సమాధానమును బట్టి నీ వందనములు. ఏ కుటుంబంలో సమాధానం లేదో ఆ కుటుంబాన్ని మీరు ఆదరించి వారికి ఉన్న ప్రతి బలహీనతను, వారి వారి మధ్యలో ఉన్న మనస్పర్ధలను, కలతలను తొలగించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యము, కాపుదల అనుగ్రహించండి. చిన్న బిడ్డలను దీవించి వారికి అందరికీ ఆ మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచిగా వృద్ధి అగునట్లుగా సహాయం చేయండి. నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధి వృద్ధి వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. మా ప్రభానైనా ఈ సీజనల్గా వచ్చే అనేకమైన డిసీజెస్ రాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి తండ్రి నీ సన్నిధిలో మరి ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళను జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మరి వారు ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎంతోమంది వెంటిలేటర్ల పైన, ఎంతోమంది ప్రభా మరి ఐసీయూలలో ఉన్నారు తండ్రి, వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తి స్వస్థత దయచేసి క్షేమంగా ఇంటికి తీసుకురండి. ఆ కుటుంబ సభ్యులకున్న ఆందోళనను తీసివేయండి ప్రభా. మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. గొప్ప దేవ, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా అందరిపైన మీ కరుణా కటాక్షములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీరు మాకు ఇచ్చిన జ్ఞానమును మేము చక్కగా సద్వినియోగం చేసుకోగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించండి. మేము ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితులలో మీరు మాకిచ్చిన జ్ఞానమును మేము చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లుగా షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు వీరు తండ్రి అన్యులు శత్రువుల దేశాలలో ఉన్నప్పటికీ కూడా ఎంతగానో రాణించారు. యోసేపు ఐగుప్తు దేశంలో ఎంతో గొప్పగా తన తెలివి జ్ఞానంతో రాణించాడు. అదంతా కూడా కేవలం నీ కృప నాయన. అలాంటి కృప మీరు మాకు కూడా ఇచ్చారు. ఆ కృపతోనే మేము కూడా మా జీవితాలలో రాణించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మీరు మాకెంతగానో తోడుగా ఉన్నారు కదా. ఈ రాత్రి అంతా కూడా మీరు అలాగే తోడుగా ఉండమని మా నిన్ను ప్రార్థిస్తున్నాం. ప్రశాంతమైన నిద్ర, విశ్రాంతి మాకు అనుగ్రహించండి. ఎవరికైతే అలాంటి నిద్ర పట్టడం లేదో, ఎలాంటి ఇబ్బందులతో, ఎలాంటి వేదన భారములతో, హృదయ భారములతో ఉన్నారో అలాంటి వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మరి హృదయంలో ఉన్న కోపము, ద్వేషము అలాంటివన్నీ తీసివేసుకొని మేము సంతోషంగా నీ పైన ఆధారపడి నీ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించినప్పుడు మేము నెమ్మది అయిన నిద్రను పొందుకుంటాము. ఆ విధమైన కృపను ప్రతి ఒక్కరికి దయచేసి నిద్రలేమితో బాధపడుతున్న వారందరూ కూడా మంచి నిద్రను పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది మరి రాత్రులు డ్యూటీలు చేస్తున్నారు. డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది, అలాగే సైనికులు, ఇంకా అనేకులు తండ్రి రక్షణ శాఖలో పనిచేసేవారు రాత్రులు డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికందరికీ క్షేమమును, ఆరోగ్యమును దయచేయండి. మా ప్రభానైనా మరి వారు అప్రమత్తంగా ఉండినట్లుగా మీ కాపుదలలో ఓపికతో, సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా మరి సేవకులను దీవించండి. సేవకులు కూడా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ అనేక సార్లు వారు నిద్రలేమితో ఉంటారు. అయినా వారు నీ సేవ పరిచర్య అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వారిని అందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలో, కృంగుదలలో ఉన్న వారికి కూడా నిద్రలేమి ఉంటుంది. ప్రభా, వారికి కూడా మీరు దారి తెరచండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములు చూపించి క్షేమంగా, ఆరోగ్యంగా వారు దానిలో నుంచి బయటకు వచ్చినట్లుగా ప్రభానైనా ఆ పరిస్థితిని ఎదుర్కొన్నట్లుగా, ఆ పరిస్థితిలో నుంచి విడుదల పొందుకున్నట్లుగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి తండ్రి. వ్యసనాలతో ఉన్నటువంటి వారిలను మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మీకే సాధ్యము. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్న దేవా, ప్రతి ఒక్కరి పట్ల నీ రక్షణను కురిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినము మరి చివరి దినం, శనివారం, వారంలో చివరి దినం తండ్రి. మరి ప్రభా, మమ్మల్ని ఎంతో క్షేమంగా గత వారం అంతా కాపాడి తండ్రి, ఈ మరొక రేప రేపటి దినాన మేము ఉదయకాలమున పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మా ప్రభా, మరి ఆరాధనకు సిద్ధపడుటకు మాకు కృప దయచేయండి. ఆత్మీయంగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. నాయనా, మేము మరి రాత్రి మంచి నిద్ర రెస్ట్ పొందుకొని మరి ఉదయకాలమున తండ్రి నీ సన్నిధిలో చేరి ఆరాధించే కృపను దయచేయండి. రాత్రి అంతా మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించండి. మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానము మేము జ్ఞాపకం చేసుకుంటూ మీరు మాకెంతో కాపుదలగా ఉన్నందుకు, నీ దూతల కాపుదల మాకున్నందుకు, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా కాపాడుతున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మీ రక్తపు కంచె మా పైన వేయండి తండ్రి. రాత్రి అంతయు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా ప్రభా మరి మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మరి మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించే కృపను కూడా మాకు అనుగ్రహించమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.